నమస్తే. ఇప్పుడు మనం ప్రస్తుతం హైదరాబాద్ జిహెచ్ఎంసి పరిధిలోని మల్లాపూర్ ప్రాంతంలో ఉన్నాము. అయితే ఇక్కడ సుమారుగా అంటే ఇది మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాల పరిధిలోనికి వస్తుంది. అయితే ఇక్కడ చెర్లపల్లి టెర్మినల్ అనేటువంటిది కొత్తగా నూతనంగా ఓపెన్ కాబోతున్నటువంటి తరుణము. నిత్యము అత్యంత హెవీ రద్దీతోటి ఉండేటువంటి ఈ ప్రాంతం ఇక్కడ కనబడుతుంది. మొత్తం మీద చూస్తే అత్యధికంగా వాహనాలు రాకపోకలు ఉదయం నుంచి మొదలుకొని సాయంత్రం వరకు ఇదే నిత్యం కృత్యం కొనసాగుతూనే ఉంటుంది. అయితే ఈ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అధికారులు ఇటు ట్రాఫిక్ను నియంత్రణ చేయాల్సింది పోయి రోడ్డు విస్తరణ చేయడానికి బదులుగా వాళ్ళు నిర్లక్ష్యం వహిస్తుండడానికి అనేక కారణాలు చెప్పొచ్చు. అయితే అతి త్వరలో చెర్లపల్లి రైల్వే టెర్మినల్ ఓపెన్ కానున్నటువంటి తరుణంలో ఇప్పుడు ప్రస్తుతమే ఇలాంటి హెవీ ట్రాఫిక్ తోటి నిత్య కృత్యము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి తలెత్తుతుంది. అంతేకాకుండాను ఇప్పుడు మనకు ఇక్కడ టాటా వాళ్ళది ఒకటి examination centre, icon examination centre కూడా ఉంది. ఇక్కడ కొన్ని వందల వేలాది మంది విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులు వాహనాలను నిలిపేస్తూ ఇక్కడ ట్రాఫిక్ కూడాను అనేక రకాలుగా ఇబ్బందిని కలిగజేస్తున్నటువంటి పరిస్థితులను కూడా చూసాం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనాను ట్రాఫిక్ అధికారులు కానీ అటు జిహెచ్ఎంసీ అధికారులు కానీ ఉన్నత అధికారులు ఏ ఒక్కరు కూడా స్పందించకుండా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని అంతటా చాలా ఇబ్బందికరంగా తయారవుతుంది. అయితే ఇటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఈ చెర్లపల్లి రైల్వే టెర్మినల్ కనుక ఓపెన్ అయితే ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. అయితే దీనికి సంబంధించి అటు జిహెచ్ఎంసీ అధికారులు కానీ ఇప్పటి వరకు ఎటువంటి రోడ్డు విస్తరణ పనులు అనేది చేపట్టకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇక రాను రాను ఇక్కడ అనేక రకాలైనటువంటి ప్రమాదాలు కూడా చోటు చేసుకునేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఆ ప్రాంతంలో అక్కడ చూసుకుంటే చాలా రోడ్డు నేరోగా ఉంటుంది. మీరు చూడొచ్చు, అక్కడ రోడ్డు చాలా నేరో ఉంటుంది. సమీపంలో కూడా రోడ్డు విస్తరణ చేసేందుకు అక్కడ మట్టిని కూడా వేయడమైంది. ఇటువైపు చూస్తే ఆ పండ్లు వ్యాపారం చేసుకునే వాళ్ళు ఇక్కడ భారీగా కనబడుతూ ఉంటారు. ఇక సాయంకాలం అవుతే చాలు ఈ రోడ్డు చాలా అత్యంత రద్దీగా ఉండి సుమారుగా ఇక్కడ నుంచి అక్కడ ఒక 1 కిలోమీటర్ వరకు పోవాలంటేనే నియర్లీ ఒక హాఫ్ అన్ అవర్ 40 నిమిషాల టైము తీసుకునేటువంటి పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇటు అధికారులు కానీ స్థానిక ఎమ్మెల్యే దృష్టికి కూడా రాకపోవడం చాలా విడ్డూరంగా కనబడుతుంది. ఇప్పటికైనాను అధికారుల దృష్టికి స్థానిక ఎమ్మెల్యే తీసుకొని వెళ్ళారని చెప్తున్నారు, కానీ ఏ ఒక్క పని కూడాను అసలు ముందుకు సాగిన తరుణం అనేది ఎక్కడా కూడా కనబడట్లేదు. అయితే దీనికి సంబంధించినటువంటి విషయాన్ని వివరించడానికి స్థానికంగా ఉన్నటువంటి ఇబ్బందులు చెప్పడానికి మనతో ఉన్నారు రాజేష్. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, ఎట్లా ఇక్కడ రోడ్డు విస్తరణ పనులు జరుగుతున్నాయా? ఇక్కడ రైల్వే టెర్మినల్ ఓపెన్ కాబోతుంది, ఇక్కడ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ముందుగా janahithatv వారికి ఇటువంటి ఇష్యూ తీసుకొచ్చినందుకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు మనం చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాము, ఇక్కడ ఎన్ఎఫ్సి బ్రిడ్జ్ అన్నది ఈ రోజు కాదు, అది స్వతంత్రం వచ్చిన కొత్తలో వేసారు. ఆ బ్రిడ్జ్ చిన్నగా ఉంది. ఇక్కడ ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఎగ్జామ్ సెంటర్లు ఉన్నాయి, రైల్వే స్టేషన్ ఓపెనింగ్ ఉన్నది. ఇటు స్కూల్స్ ఉదయం పూట అయితే స్కూల్ వ్యాన్లు, ఎంప్లాయీస్ వెళ్ళే ముందు ఎన్ఎఫ్సి బస్సులు, ఈసీఎల్ బస్సులతోటి ట్రాఫిక్ గంటలు గంటలు నిలిచిపోతుంది. ఇటు ఐఓసి ట్యాంకర్లు రోడ్డు మీదనే పెడుతున్నారు. ఇక్కడ అయితే వాళ్ళు డబల్ డబల్ త్రిబుల్ త్రిబుల్ పెట్టి ట్రాఫిక్ చాలా ఇబ్బందులు చేస్తున్నారు. ఇప్పుడు ఇన్ని ప్రభుత్వాలు మారుతున్న తెలంగాణ ప్రభుత్వంలో ఆ బ్రిడ్జ్ను చేస్తాం చేస్తామన్నారు. అంతకుముందు కూడా ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కూడా చెప్తుండ్రు, ఇక్కడ అయిపోయింది, ఈ నెల స్టార్ట్ చేస్తాం, వచ్చే నెల స్టార్ట్ చేస్తాం అంటున్నారు. కానీ ఇప్పటి వరకు అది మాటల రూపకంగానే ఉంది. కానీ నిత్యం గంటలు గంటలు రోజు సాయంత్రము ఉదయం అయితే గంటలు గంటలు ట్రాఫిక్ జామ్ అవుతుంది. పిల్లలకు కానీ ఉద్యోగస్తులకు కానీ వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు అవుతున్నది. ఇటు ఇన్ఫోసిస్, అటు పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. పొద్దున పూట అయితే చాలా ఇబ్బంది. టిఫిన్కు బయటికి వెళ్దామంటే కూడా యాక్సిడెంట్ల రూపంలో ఇక్కడ చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. పట్టించుకున్న వాళ్ళు లేరు. ఏమన్నా అంటే ట్రాఫిక్ వాళ్ళు కూడా ఏం చేతులు ఎత్తేస్తున్నారు. ఫుల్ ట్రాఫిక్ అయినప్పుడు వాళ్ళు కూడా ఏం చేస్తారు, ఒకరిద్దరు ఇండ్లు కూడా ఏం చేయలేకపోతున్నారు.
మరి దీని మీద స్థానిక ఎమ్మెల్యే ఈ విషయం మీద ఏమైనా స్పందించారా ఇప్పటి వరకు ఏమన్నా?
స్పందించినట్టు రేపు అవుతుంది, ఎల్లుండి అవుతుంది, అదే స్పందిస్తున్నారు. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది ఇన్ని రోజుల నుంచి ఉన్నది. రేపు అయిపోయింది, మెజర్మెంట్ చేసిర్రు, అంతా అయిపోయింది, రేపే చేస్తున్నామంటారు. ఇంతవరకు ఒక పని చేసింది లేదు. ఆ రైల్వే లైన్ కూడా అక్కడ ఓపెన్ చేసి ఆ బ్రిడ్జ్ కూడా పక్క పంట రోడ్డు తీస్తామన్నారు మెయిన్ రోడ్డుకు. ఆ రోడ్డు తీయలేదు, అది అట్లనే ఉన్నదా చిన్నదా. ఇప్పుడు రేపే ఎల్లుండే ఓపెనింగ్ అంటున్నారు. ఇంకా దాని పరిస్థితి ఏంది? అది పనులే స్టార్ట్ కాలేదు, ఇంకా ఓపెనింగ్ అని ఇంటర్నేషనల్ లెవెల్లో చేస్తున్నాం, అది చేస్తున్నాం అని మోడీ గారు వాళ్ళందరూ చెప్తున్నారు. కానీ ఇక్కడ వర్క్ అయితే పని కింద వర్క్ అయితే ఏం జరగట్లేదు.
అంటే ఇప్పటి వరకు జిహెచ్ఎంసీ అధికారులు కానీ రోడ్డు విస్తరణ కావాల్సినటువంటి ఒక అంచనా ఒక వేయడానికి కానీ సర్వే చేయడం కానీ అట్లాంటిది ఏమైనా చేశారా?
ఇప్పుడు వరకు ఎవ్వరూ చేస్తలేరు అంటున్నారు, ఇట్లా వస్తున్నారు అధికారులు. ఏదైనా మనం అన్నప్పుడు తూతు మంత్రంగా వస్తున్నారు పోతున్నారు. కానీ ఇప్పటి వరకు అందరూ ఒక ప్రొసీజర్ ప్రకారం చేసినది అయితే లేదు. ఇప్పుడు 100 ఫీట్ రోడే కానీ అదే కానీ ఇప్పుడు ఇక్కడ ఈడి దాకా 200 ఫీట్ ఉంది, హబ్సిగూడ నుంచి ఇక్కడ దాకా. ఇప్పుడు ఆ పర్మిషన్లు ఇచ్చేస్తున్నారు ముందే. మరి ఎలా ఇస్తున్నారు? ఆ 200 ఫీట్కు లోపలికి ఇవ్వద్దు కదా. మరి జిహెచ్ఎంసీ వాళ్ళు ఎట్లా ఇస్తున్నారు? ఇక్కడ కూడా 100 ఫీట్ రోడ్ ఉన్నది, వాళ్ళకు కూడా మరి అంటే 30 ఫీట్ల మీదనే 20 ఫీట్ల మీదనే పర్మిషన్లు ఇస్తున్నారు. మరి జిహెచ్ఎంసీ వాళ్ళు మరి ఏ విధంగా ఇస్తున్నారు వాళ్ళకు? మరి ఏం కక్కుర్తితోటి ఇస్తున్నారో అర్థం కాదు. ఏమన్నా అంటేనేమో ఆఫీసర్లు అంటే తప్పు అవుతుంది, ఇది అంటారు అది అంటారు, ఏదో చెప్తున్నారు. అసలు వాళ్ళు పర్మిషన్లు ఎట్లా ఇస్తున్నారు? అసలు మీరే చూస్తున్నారు, ఇగో ఈ బిల్డింగే ఉన్నది, ఇగో ఇక్కడ స్కూల్స్ ముంగట గవర్నమెంట్ స్కూల్ పక్క పొంట ఎంత ముంగటకు వచ్చి జరిగి కట్టిరు చూడు. మరి ఎట్లా పర్మిషన్లు ఇస్తున్నారు? ఈ రోజు కూడా స్టిల్ కూడా ఇంత ట్రాఫిక్ జామ్ అవుతున్నా, ఇంత ఇబ్బందులు అవుతున్నా కానీ ఇక్కడికించి అక్కడికి రోజు కన్స్ట్రక్షన్ ఏదో ఒక రూట్లో ఒక తాన జరుగుతూనే ఉంది. ఇండస్ట్రీ హెవీ వెహికల్స్ బయటకు వెళ్ళడానికి అవి చాణక్యపూర్ నుంచి అట్లా ఇండస్ట్రీ మాణిక్చంద్ పోయే రోడ్ అయితే 15 ఫీట్లు కూడా లేదు. మేము ఎన్నిసార్లు చెప్తున్నా కానీ ఆ డ్రైనేజ్ లైన్ల మీదకి ఆ పెద్ద వెహికల్స్ ఆ చిన్న గల్లీలో పోవడం వల్ల ఆ డ్రైనేజ్ లైన్ వలిగిపోయి రోజు వాటర్ బయటకే వస్తుంది. ఉదయం పూట అసలు రోడ్లు దాటాలంటే నా గుడి ఆ ప్రాంతం అంతా గబ్బు వాసన.
అయితే ఇప్పుడు ఈ రోడ్డు విస్తరణకు సంబంధించి రోడ్డును ఆక్రమించుకొని ఇల్లు నిర్మించుకుంటున్న వాళ్ళ మీద జిహెచ్ఎంసీ అధికారులు ఏమైనా స్పందించారా? వాటిని ఏమైనా చర్యలు తీసుకున్నారా?
చర్యలు మేము కంప్లైంట్ ఇచ్చినా చర్యలు తీసుకుంటలేరు. రోడ్డుకు ఈ 30 ఫీట్ల రోడ్డు వాళ్ళ ఇంటి ముంగట ఉంటే 30 ర్యాంపులు మెట్లు అవన్నీ 5-5 ఫీట్లు కబ్జా చేస్తారు. వీళ్ళకి ఆడ 100 ఫీట్ రోడ్లో అసలు పర్మిషన్ ఎట్లా ఇచ్చింది? అది మేము మామూలు రోడ్డు ఎవడన్నా పోయి అడిగితే 100 ఫీట్ల రోడ్డు బాబు మీకు పర్మిషన్ లేదంటున్నారు. మళ్ళీ నాలుగో రోజుకు ఐదో రోజుకు పర్మిషన్ ఎట్లా ఇస్తున్నారు, ఎట్లా కడుతున్నారు? ఇప్పుడు ఈ రోడ్డు 100 ఫీట్ రోడ్డు, ఇక్కడ నుంచి ఇండస్ట్రీకి రోడ్డు 100 ఫీట్ రోడ్డు, 15 ఫీట్ల మీద కొత్త కన్స్ట్రక్షన్లు ఇప్పుడు మీకు చూపెడతా. జిహెచ్ఎంసీ మరి ఎవరు కళ్ళు మూసుకొని ఉన్నారు? టౌన్ ప్లానింగ్ వాళ్ళు, కమిషనర్ వీళ్ళందరూ కళ్ళు మూసుకొని కన్స్ట్రక్షన్ చేస్తున్నారా? అది మేము పోతేనేమో, మేము ఏదైనా అడిగితేనేమో 100 ఫీట్ల పర్మిషన్ బాబు మీకు అది లేదు, మేము షెడ్ బ్యాక్ అయి కడతామన్నా లీగల్గా మాకు పర్మిషన్లు ఇవ్వన్నా కానీ ఇస్తలేరు. అది డబ్బులు పెట్టిన వాళ్ళకు కకృతితోటి ఇవన్నీ చేసి 15 ఫీట్లల్లో మేము 3-3 ఫ్లోర్లు 4-4 ఫ్లోర్లు ఇస్తున్నారు. మరి జిహెచ్ఎంసీ వాళ్ళు పని చేసినట్టేనా వీళ్ళు?
ఇప్పుడు
మీరు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఎందుకోసం పనిచేస్తున్నారు వీళ్ళు?
అయితే ఇప్పుడు ఈ ప్రత్యేకంగా ఈ రైల్వే టెర్మినల్ ఓపెన్ అవుతే కనుక పరిస్థితి ఎట్లా ఉండబోతుంది? ఈ ట్రాఫిక్ కానీ ఇక్కడ జనాలకు కానీ ఏమైనా సౌకర్యంగా ఉండబోతుందా లేకపోతే అసౌకర్యంగా ఉంటుందా?
అది ఏ ఉద్దేశంతో అయితే చేసిర్రు ఆ సికింద్రాబాద్లో ఆ ట్రాఫిక్ కోసము ప్రాబ్లం అని ఇక్కడికి చేంజ్ చేసిర్రు, సేమ్ మళ్ళీ అది రిపీట్ అవుతుంది తప్ప ఏమీ లేదు. అది సికింద్రాబాద్ కంటే అధ్వానం అవుతుంది. అదన్నా రోడ్డు పెద్దగా ఉంది, నిత్యం ఎక్కడో అక్కడ వెళ్తే ఈ రోడ్లు చిన్నగా, ఈ రోడ్లు పెద్దగా చేయకుండా చేస్తే మటుకైతే అది నువ్వు మళ్ళా మనం ఎంత చేసి ఇన్ని కోట్లు పెట్టి చేసిన పని అంతా పన్నీరు బూడిలో వచ్చిన పన్నీరే అవుతుంది తప్ప దానికి సార్థకత అన్నది ఏం జరగదు. అది రోడ్డు కటింగ్ చేసి వాళ్ళ రోడ్డు తీసి ఈ ఐఓసి బండ్లను కూడా వేరే దిక్కు తరలించి ఈ బ్రిడ్జ్ కూడా పక్కకు వెడల్పు చేసి ఈడ ఎగ్జామ్ సెంటర్ల కాడ కూడా నీకు వాళ్ళకు ప్రైవేట్ వాళ్ళకు చెప్తారా, ఒక ట్రాఫిక్ వాళ్ళని పెడతారా, కొద్దిగా బండ్లు వెహికల్స్ అన్నీ జర లోపలిగా ఎక్కడన్నా ట్రాఫిక్ ఉన్న సైడ్ చేపించి వాళ్ళందరికీ చేస్తే మీరు రైల్వే స్టేషన్ ఓపెన్ చేసినా దానికి ఒక అందం ఉంటుంది, దానికి ఒక సార్థకత ఉంటుంది. నువ్వు సికింద్రాబాద్ నుంచి ఇక్కడికి రానికి గంట పడుతుంది, ఇక్కడి నుంచి సికింద్రాబాద్ పోనీకి 2 గంటలు పడుతుంది. ఇక్కడనే ట్రాఫిక్ ఇగో ఈ సర్కిల్లో నిత్యం ఒక ఏదో ఒక 15-20 రోజులకు యాక్సిడెంట్ అయితేనే ఉంది ఈ బ్రిడ్జ్ దగ్గరికి నుంచి ఇక్కడ. నువ్వు ఉదయం సాయంత్రం ఎంత పబ్లిక్ అంటే అంత రష్, అసలు దాటలేము, రోడ్డు దాటలేము. అటు స్కూల్ పిల్లలకైతే చాలా కష్టమవుతున్నది. మరి అటువంటప్పుడు నువ్వు ఏ విధంగా దీన్ని ట్రాఫిక్ నియంత్రించగలుగుతావు?
అయితే ఇది పరిస్థితి. మనం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి మన చెర్లపల్లి రైల్వే టెర్మినల్ ఎన్నో కొన్ని వందలాది కోట్ల రూపాయలు ఖర్చు చేసి నిర్మిస్తూ ఎయిర్పోర్టును తలపించే రీతిలోగా తయారవుతుంది. మరి అలాంటిది ఎంతో ఇప్పుడు 100 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి రైల్వే స్టేషన్లను ఇప్పుడు సరికొత్త రీతిలో చెర్లపల్లిలో తయారవుతున్న దాన్ని ఇక అక్కడ ఉన్నటువంటి రద్దీని తొలగించేసి ఇక్కడ ప్రయోగాత్మకంగా కాకుండా ఇక్కడ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తూ చాలా అందరికీ ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండేందుకు నిర్మించినటువంటి, మరి అలాంటిది ఇప్పుడు రోడ్డు విస్తరణ చేయడంలో అధికారులు విస్మరించి రోడ్డును ఆక్రమించుకొని ఇల్లు నిర్మిస్తున్నా కూడాను వాటిని ఏమాత్రం పట్టించుకోక కాలయాపన చేస్తూ చూచి చూడనట్టుగా వ్యవహరించడం, దానివల్ల ఇక్కడ తరచూ రోడ్డు ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో అధికారులు నిర్లక్ష్యం వహించడం, మరి అందుకు ఇక్కడ ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించి నడుస్తున్నటువంటి తీరు, తరచూ రోడ్డు ప్రమాదాలు జరగడం, వీటి అన్నిటి కారణాలను, వీటన్నిటి సమస్యలన్నింటిని ముందుంచుకొని ఇక రైల్వే టెర్మినల్ కనుక ఓపెన్ అవుతే రాబోయే రోజుల్లో పరిస్థితులు చాలా డేంజర్గా ఉంటాయని చెప్పేసి మనతో ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు అంటున్నటువంటి మాటలు. ఏదేమైనా సరే అటు రైల్వే అధికారులు కానీ జిహెచ్ఎంసీ అధికారులు కానీ సకాలంలో స్పందించి రోడ్డును ఆక్రమించుకొని నిర్మించుకున్నటువంటి ఇళ్లను రోడ్డు విస్తరణ పనులు అతి త్వరలో చేపట్టినట్టయితేనే కానీ ఇక్కడ ప్రమాదాల నివారణ, అటు రైల్వే టెర్మినల్ ఓపెన్ చేయడానికి తగినంతగా ఆస్కారం ఉంటుందని చెప్పేసి అర్థమవుతుంది.